ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో విడిపోయింది. విడిపోయినాక చట్టం అమలే కాలే. ఎందుకంటే ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు ఆంధ్రాలోకి అనుకూలం, ఎందుకంటే డబ్బులన్నీ ఆంధ్రాల దగ్గర ఉన్నాయి, సంఖ్య కూడా వాళ్ళు మనకంటే ఎక్కువ ఉన్నారు తెలంగాణ వాళ్ళు. అసెంబ్లీలో కూడా మనం వన్ థర్డ్ అయితే టూ థర్డ్ అయ్యారు, వాళ్ళది మెజారిటీ ఎక్కువ ఉంది, డబ్బులు ఉన్నాయి, మెజారిటీ ఉంది, వాళ్ళకే అనుకూలంగా ఉంటారు ఏ గవర్నమెంట్ అయినా. ఇప్పుడు ఆఖరికి చూస్తున్నాం కదా, బీజేపీ వాళ్ళు చంద్రబాబుతో ఒప్పందం చేసుకున్నారు, చంద్రబాబు చెప్పినట్టే చేస్తారు. ఆఖరికి పోలవరం కూడా ముంచేస్తారు. పోలవరం కట్టి తెలంగాణ అంతా ముంచుతున్నారు, ఏడు మండలాలు ముంచుతున్నారు. ఏడు మండలాలు ఆంధ్రాలో కలిపింది ఎవరు? బీజేపీ గవర్నమెంటే కదా. కలిపి తెలంగాణ ఆగం పట్టించారు, ఆంధ్రాకు అనుకూలంగా చేసింది. దానివల్ల ఏమవుతుంది, ఆఖరికి భద్రాచలం కూడా మునిగిపోతుంది, దేవుడు కూడా మునిగిపోతున్నారు. దిల్ల కూర్చున్న వాళ్ళు జై శ్రీరామ్ అని చెప్తారు, అక్కడికి వచ్చేమో జై శ్రీరామ్ అంటారు, భద్రాచలంకి వచ్చేమో తోయ్ శ్రీరామ్ అంటారు. అక్కడనేమో శ్రీరామచంద్ర మహారాజ్కి జై, భద్రాచలంకి వచ్చి వంగబెట్టి రాముని గోదావరిలో తొయ్, అక్కడ జై ఇక్కడ తొయ్. ఇది బీజేపీ వాళ్ళు చేస్తున్న పని. ఈ జనమంతా గమనిస్తూనే ఉన్నారు, అందరు కలిసే ఉన్నారు. బీజేపీ వాళ్ళు, chandrababu naidu, రేవంత్ రెడ్డి ముగ్గురు కలిసే ఉన్నారు. జనం వీళ్ళందరూ చూస్తారు, కంట కనిపెడుతూనే ఉన్నారు. అందుకని మేము చెప్తుంది ఏంటంటే, మొత్తం chandrababu naidu వచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది, పిచ్చి వెర్రి కూతలు. ఈ వెర్రి కూతల వల్లనే తెలంగాణలో పరిశ్రమలను మూసేసినోడు, డీఇండస్ట్రియలైజేషన్, షేమ్లెస్ డీఇండస్ట్రియలైజేషన్ చేసినోడు. Allwyn, I D L, I D P L, ప్రాకాటల్, republic, డిబిఆర్ఎల్, నేతస్మిల్, రాయంజామల్, నిజాం షుగర్స్, సిర్పూర్ కాంగ్రెస్, రామగుండంపేట అన్ని మూసిపారేసి రియల్ ఎస్టేట్ చేసిండు. వీటన్ని రియల్ ఎస్టేట్ కోసమే chandrababu naidu మూసిపారేసిండు. ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఒక్కటి కాదు, Kaddar industrial estate, Kothur industrial estate, Sanath Nagar industrial estate, Patancheru industrial estate, Cherlapally industrial estate, అన్ని ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ మూసేసిండు. పారిశ్రామిక వాటికల్ని శ్మశాన వాటికలు చేసిండు. అటువంటి chandrababu naidu వచ్చి మేము తెలంగాణ అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం, వ్యవసాయం అంటే ఏందో నేర్పుతాం, తెలుగు అంటే ఏందో నేర్పుతాం, తెలుగు అంటే ఏందో నేర్పుతాం అని వెర్రి కూతలు కూస్తుంటే జనం భర్త భర్త తీసుకొని భర్తం పడతారు. వానికి వత్తాసెవడు పలికినా వాడు ముఖ్యమంత్రి అయితే మూతి పని రాలగొడతారు. ముఖ్యమంత్రి నీ మూతి పని రాలగొడుతందుకు జనం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు తోక ఎందుకు పట్టు, తోక ఎందుకైనవు, తోక మీద ఈక ఎందుకైనవు, అది జనం గమనించాలి. chandrababu naidu కోత అయితే ఆ కోతి మీద తోక తోకకు ఈక రేవంత్ రెడ్డి అండి ఈకనే. అందుకని జనం చూస్తున్నారు, పిచ్చి మాటలు మాట్లాడొద్దు. పద్దెనిమిది గంటలు పనిచేసినట్టు మాట్లాడతావా నువ్వు? తర్వాత ఆయన కులం, వాళ్ళ కులం పిచ్చోళ్ళు ఉంటే కులం పిచ్చోళ్ళ మీటింగ్ పోతావా నువ్వు? ఏమైనా సిగ్గు శరం ఉందా నీకు? వాళ్ళు తెలంగాణలో లేని కులాలు రెండే కులాలు, ఒకటి కమ్మ, ఇంకోటి రాజు. తెలంగాణలో లేనే లేరు. వాళ్ళు హైదరాబాద్లో కూర్చొని వరి కూతలు కూస్తుంటే ఆ సభకు నువ్వు ఎందుకు అటెండ్ అవుతున్నావు? ఆ సభకు పోయి ఎందుకు మెచ్చుకుంటున్నావు? అమ్మ అమ్మ అంటావా నువ్వు? అమ్మ నా నీకు? నీ కమ్మ నా అమ్మ, నీ అమ్మ నువ్వు మర్చిపోతావా? తెలంగాణ నీ అమ్మ, కమ్మ కాదు, ఆంధ్రోళ్ళు కాదు. నువ్వు అటు ఆ కమ్మలను అమ్మ అమ్మ అంటే జనం నీ అమ్మ అమ్మ అంటారు, కనిపెట్టు. అందుకనే తిక్క మాటలు మాట్లాడొద్దు, నీ అమ్మను కుదవబెట్టొద్దు నువ్వు. అందుకనే తెలంగాణ జనం ఈరోజు కళ్ళు ఎర్ర చేస్తున్నారు, పండ్లు నూరుతున్నారు.
అందుకనే పారా హుషార్ రేవంత్ రెడ్డి, నువ్వు తన్ కన్న తల్లికి ద్రోహం చేయొద్దు, కన్న తల్లి రొమ్ము మీద గుద్దొద్దు, తన్నొద్దు. అందుకనే నువ్వు తెలంగాణకు ద్రోహం చేస్తున్నావు. తెలంగాణ ద్రోహిగా నువ్వు శాశ్వతంగా ముద్రపడిపోయి ఉంటావు. నిన్ను చెత్తబుట్టలో పడేస్తారు, మూసినది మురికాల కలిపేస్తారు. అందుకనే కోటిన్నర లక్షలు పెట్టి కల్ప తెల మూసి ఎందుకు అభివృద్ధి చేస్తుంటున్నావు అంటే నువ్వు ఆ మూసినది మురికాలు వేసి తొక్కుతారు నిన్ను. అందుకని ఆ కూత కూతలు కూస్తున్నావు. నువ్వు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోమని చెప్పి తెలంగాణ ప్రజలు భర్త బడిత బట్టి హెచ్చరికలు చేస్తున్నారు.